Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ మే నెల 2025వ సంవత్సరం శుక్రవారం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు KGN మండీలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు KGN మండీలో చూసుకుంటే ధరలు అయితే అన్ని మార్కెట్ల కంటే ఈరోజు అయితే KGN మండీలో అయితే కొంచెం స్వల్పంగా పెరిగాయే అనిపిస్తుంది. చాలా ఐటాలు అయితే మంచి మంచి ధరలే పలికాయి. నెంబర్ 1 క్వాలిటీలు కలకత్తా కాయలు దోరగా గ్రిప్ బాగుంటే 130 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే ప్రతి ఐటెం పడింది. 150 రూపాయలతో ఒక 10 ఐటాల వరకు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఒక 10 ఐటమ్స్ 150 రూపీస్ KGN market. ఇక 130తో చూసుకుంటే చాలా ఐటాలు అయితే పడడం జరిగింది 130 రూపాయలతో. ఒక రకంగా క్లాసులు ఇవన్నీ చూసుకుంటే యావరేజ్గా 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. 70 rupees to 130 rupees average, 130 rupees to 150 rupees top rates 10 items. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.